నెల్లూరు జిల్లాలో ఇసుక కొరత లేదని, ప్రజావసరాలకు తగ్గట్లు ఇసుక సరఫరా జరుగుతోందని జిల్లా కలెక్టర్ ఆనంద్ వెల్లడించారు. నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్తో కలిసి కలెక్టర్ మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని మూడు ఇసుక యార్డులలో డెబ్బై వేల టన్నుల ఇసుక అందుబాటులో ఉందని, సరఫరాకు ఎలాంటి ఇబ్బందులు లేవని కలెక్టర్ తెలిపారు. జిల్లా ప్రతిరోజు సుమారు మూడు వేల ఐదు వందల టన్నుల ఇసుక అవసరమవుతూ ఉండగా నాలుగు వేల ఐదు వందల టన్నుల వరకు ఇసుక అందుబాటులో ఉందని, దీన్ని ఏడు వేల మెట్రిక్ టన్నుల వరకు పెంచనున్నట్లుగా కలెక్టర్ చెప్పారు. నెల్లూరు జిల్లాతో పాటు ప్రకాశం, బాపట్ల జిల్లాలకు ఇసుకను అందించనున్నట్లు చెప్పారు. కందుకూరులో మరో యార్డును ప్రారంభిస్తున్నామని, ఈ నెల పదిహేనవ తేదీ తర్వాత మరో నాలుగు ఓపెన్ రీచ్లను ప్రారంభించేందుకు చర్యలు చేపట్టామన్నారు. మినగల్లు, పడమటి కండం కంబంపాడు, పల్లిపాడు, విరువూరులో ఈ ఓపెన్ రీచ్లు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఇసుక కోసం దళారులను ఆశ్రయించవద్దని, ప్రజలందరూ ఏపీ శాండ్ పోర్టల్ ద్వారా మాత్రమే ఇసుకను బుక్ చేసుకోవాలని సూచించారు. ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని కలెక్టర్ హెచ్చరించారు.
లాస్ట్ ఒక వన్ మంత్ ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు రోజుల్లో జిల్లాలో లాస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో సుమారుగా ఒక ముప్పై మూడు వేల టన్నుల పైన ఆల్రెడీ శాండ్ డిస్పాచ్ చేయడం జరిగినాయి. ఇవన్నీ కూడా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ అని చెప్పి ఏపీ శాండ్ పోర్టల్లోనే ద్వారా ఆన్లైన్లో ఎవరైతే బెనిఫిషరీస్ ఎవరైతే కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసేసుకొని పంపించడం జరిగినాయి. దీంట్లో ఒక డైలీ కెపాసిటీ అంటే సుమారుగా ఒక నాలుగు వేల ఐదు వందల దాకా లాస్ట్ సాటర్డే వరకు పెట్టడం జరిగింది. కానీ మనం మన జిల్లాలో ఉన్న డిమాండ్ అంటే సుమారుగా ఒక మూడు వేల ఐదు వందల దాకా అవుతాయి. కానీ మనకు రెండు జిల్లాలు ఇప్పుడు పక్కన ఉన్న కొంతవరకు ప్రకాశం, బాపట్ల కూడా మన సైడ్ నుంచి సపోర్ట్ చేయాల్సిన అవసరం వస్తుంది. అది కాబట్టి మనం ఈ ఈ రోజు నుంచి నా నాలుగు వేల ఐదు వందల నుంచి ఉన్న కెపాసిటీని ఏడు వేల ఏడు వేల ఐదు వందల దాకా పెంచుకోవడం జరిగినాయి. సో ఈ రోజు నుంచి క్వాంటిటీ కూడా పెరుగుతాయి, సప్లై కూడా పెరుగుతాయి. సో అది కాబట్టి ఎటువంటి శాండ్ తక్కువ ఉంది అనే మాట ఉండడానికి అయితే జిల్లాలో అవకాశం లేదు. ప్రస్తుతానికి మన జిల్లా డిమాండ్ కానీ ఎక్కువగానే ఆల్రెడీ ప్రొడక్షన్ ఉన్నాయి, డిస్పాచ్ కూడా ఉన్నాయి జిల్లాలో. ఎందుకంటే జిల్లా డిమాండ్ మూడు వేల ఐదు వందలు అయితే మన దగ్గర ఆల్రెడీ లాస్ట్ ఒక పది రోజు పదిహేను రోజు నుంచి నాలుగు వేల ఐదు వందల దాకా మనం డిస్పాచ్ అప్రూవల్స్ ఇస్తున్నాము. కానీ ఇప్పుడు నుంచి ఎందుకంటే మిగిలిన జిల్లాలు కూడా కొంతమంది మన దగ్గర కూడా బుక్ చేసిన కాబట్టి ఏడు వేల ఐదు వందల దాకా పెంచుకోవడం జరిగినాయి. ఒకవేళ ఇంకా అవసరం వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇంకా పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే మన జిల్లాలో సుమారుగా ఒక డెబ్బై వేల దాకా ఆల్రెడీ మూడు స్టాక్ యార్డ్స్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎటువంటి ఎక్కడ కూడా మనకు శాండ్ అవైలబిలిటీ లేదు అని మాట రావడానికి అవకాశం లేదు. ఏదైనా అలా దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా అమౌంట్ పెంచుకుంటామని కూడా చెప్తున్నాము. సో ఇంకా రాబోయిన రోజులో ఇది కాకుండా ఇప్పుడు మన ఎగ్జిస్టింగ్ ఉన్నది మూడు పాయింట్స్ నుంచి we are giving sand. ఇది కాకుండా ఇంకొక లొకేషను కందుకూర్ ఏరియాలో ఇంకొకటి ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా వెంటనే రాబోయిన రోజుల్లో స్టార్ట్ చేస్తాం అనుకున్నాము. అదొకటి.
ఇంకా ఓపెన్ రీచెస్ మనకు అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు స్టేట్ లెవెల్లోనే దీనికి సంబంధించిన బ్యాన్ ఉన్నాయి. అక్టోబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ఆ బ్యాన్ అమల్లో తీసేస్తారు కాబట్టి అప్పటి నుంచి మనకు ఒక మూడు ఓపెన్ రీచెస్ కూడా ఓపెన్ చేయడానికి అయితే అవకాశం ఉంది. మనకు నాలుగు ఓపెన్ ఓపెన్ శాండ్ రీచెస్, ఒకటి మినగల్లు, పడమట్టి కంపంపాడు, పల్లిపాడు, విరువూరు. ఈ నాలుగు లొకేషన్స్ కూడా ఇంకా ఒక పది రోజులు అంటే పదహారో తేదీ నుంచి స్టార్ట్ చేస్తాము. దానికి సంబంధించి ఇనీషియల్గా ఒక టెండర్ నోటిఫికేషన్ కూడా నిన్ననే ఇవ్వడం జరిగింది, మీ అందరికీ తెలిసినదే. సో ఈ టెండర్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుని ఆ టెండర్లో ఎల్ వన్ కోట్ చేసిన ఎవరైతే వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతాయి. సో ఆ టెండర్ డేట్ కూడా మనం సెవెంటీన్త్కి పెట్టుకున్నాము. ఖచ్చితంగా మనం సిక్స్టీన్త్ సిక్స్టీన్త్లో ఈ ఫిఫ్టీన్త్ నుంచి క్లోజ్ అయినా కాబట్టి సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతున్నా కాబట్టి will be able to stand this open ఈ ఓపెన్ రీచెస్ కూడా సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తామని అనుకున్నాము. సో ఇదే కాకుండా రేట్ రేట్ చూస్తే మన స్టేట్ స్టేట్ లెవెల్లో కంపేర్ చేసుకుంటే we are having one of the lowest rate. మనకు జిల్లాలో మూడు వందల యాభై మెట్ ఒక మెట్రిక్ టన్కి మూడు వందల యాభై రూపాయలు తక్కువ మన సైడ్ నుంచి రేటు ఫిక్స్ అయినాయి. అదేవిధంగా అక్రాస్ స్టేట్ ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఒకటే రేటు ప్రభుత్వాల నుంచి ఆదేశాలు మేరకు ఒకటే రేటు ఫిక్స్ చేయడం జరిగినాయి. ఇక్కడ కూడా అంటే రెండు రకాల ట్రాన్స్పోర్టేషన్ అంటే ఒకవేళ ఆ బెనిఫిషరీకి స్వయంగా ఆయన బండి తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ చేయాలంటే అలా చేసుకోవచ్చు. ఒకవేళ లేదు ఆయన దగ్గర సొంత బండి లేదు, ఇంకా గవర్నమెంట్ హెల్ప్తో చేయాలంటే ఊబరైజేషన్ అనే కాన్సెప్ట్తో ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో బుక్ చేసినప్పుడే ఒకవేళ నా దగ్గర బండి లేదు, నాకు గవర్నమెంట్ హెల్ప్తో ఒక బండి కావాలంటే ఆన్లైన్లోనే అది సెలెక్ట్ చేసినట్లయితే ఆన్లైన్లో మనతో ఎంపానల్ అయిన ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు. జిల్లాలో మూ మోర్ దెన్ మూడు వందల దాకా ట్రాన్స్పోర్టర్స్ ఎంపానల్ అయ్యి మన శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్లో ఆ పేర్లన్నీ నమోదు చేయడం జరిగినాయి. లోవర్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఉన్నాయో దాంట్లో అన్నింటిలో బుల్లో కార్ట్స్ ద్వారా తీసుకెళ్ళడానికి అయితే ఇప్పుడు ఇప్పుడున్న పాలసీ ప్రకారం it is free, anybody can take it through bullock carts. కానీ దాని తర్వాత అంటే మెకనైజ్డ్ వెహికల్స్ కానీ మెకనైజ్డ్ తవ్వడం కానీ అలాంటివి అయితే ఎటువంటి అప్రూవల్స్ అయితే లేవు. So you can use bullock carts in lower order streams. అంటే పెద్ద పెన్న కానీ అలాంటివి దీనిలో కాకుండా ఎక్కడైతే లోవర్ ఆర్డర్ స్ట్రీమ్స్ ఉన్నాయో అంటే ఊరికి పక్కన ఉన్నవి అలాంటివి చిన్న చిన్న వాగులు కానీ అలాంటివి ఏదైనా ఉన్నాయంటే they can do a manual digging and అదేవిధంగా బుల్లక్ కార్ట్స్ ద్వారా తీసుకెళ్ళడానికి అయితే ప్రస్తుతానికి ఉన్న పాలసీలో it is free, anybody can do it, nobody will be able to stop it. So లోకల్గా పంచాయతీ ఏరియాలో ఉన్నదిలైతే లోకల్గా వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళు ఇంట్లో వాడుకోవచ్చు, దానిలో ఎటువంటి వైలేషన్స్ ఏమి.